జై శ్రీరామ్, జై హనుమాన్. మన ఈ రోజు హనుమంతుడి జన్మ రహస్యం, ఆయన చూపిన అపార శక్తి, రామ భక్తిగా ఆయన గొప్పతనం, ఆయన్ని పూజించడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు, భవిష్యత్తులో హనుమంతుడి పాత్ర, మరి ముఖ్యంగా హనుమంతుడు ఇంకా ఈ భూమిపై ఉన్నాడా అనే అద్భుతం. హనుమంతుడి పుట్టుక, దేవతల ఆశీర్వాదం. పవనదేవుని ఆశీస్సుతో అంజనదేవికి పుట్టిన మహావీరుడు హనుమంతుడు. జన్మ నుండినే అద్భుతమైన శక్తులు ఉన్నాయ. ఒక చిన్న కథ. బాల్యంలో సూర్యుడిని మామిడి పండు అనుకుని ఆకాశంలోకి ఎగిరిపోయి దాన్ని పట్టుకోబోయాడు. సూర్యదేవుడే ఆశ్చర్యపోయాడు. ఇంతటి బలం? అది సాధారణం కాదు. అదే పవనకుమారుని మహాశక్తి. దేవతలు భయపడి ఆయన శక్తులలో కొంత తగ్గించారు. అవి అపరిమిత రూపంలో తరువాత బయటికి రావడానికి. భక్తి శిఖరం, రామునిపై అపారమైన ప్రేమ. హనుమంతుడి పవర్ కన్నా ఆయన భక్తి విలువైనది. రాముడు హృదయంలో కూడా హనుమంతుడే, హనుమంతుడి హృదయంలో కూడా రాముడే. ఒకసారి రాముడు అడిగాడు, హనుమా, నువ్వు నన్నెంతగా ప్రేమిస్తావు? హనుమాన్ చిన్న నవ్వుతో అన్నాడు, స్వామీ, నేను నీ సేవకుణ్ణి. మనసుగా చూసుకుంటే నేను నీ భక్తుణ్ణి. ఆత్మగా చూసుకుంటే నేను నీవే స్వామి. నన్ను నువ్వు విడదీసినా నువ్వే మిగిలిపోతావు. రాముడు ఆనందంతో హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నాడు. సీతమ్మ అన్వేషణ, సముద్ర దాటిన ఘనత. సీతమ్మెక్కడా? అందరి కళ్లలో కన్నీళ్లు. అప్పుడు హనుమంతుడు ఎదుట సముద్రం ఉన్నా ఆయన శక్తి ఆపలేదు. జై శ్రీరామ్ అని ఒక అరిచితే సముద్రం కంపించింది. ఆకాశంలో ఎగిరి లంకకు చేరి సీతమ్మను కనుగొన్నాడు. ఆమెకు ఒక మాట చెప్పాడు. రాముడు ఒక్క బాణం విసిరితే లంక మొత్తం బూడిద అవుతుంది. కాని ఆయన దయవల్లే మీరు ఉన్నారు. సీతమ్మ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. లంక దహనం, రాక్షసలోకంలో భయంకర రూపం. రవణుడు మూర్ఖతతో హనుమంతుడి తోకకి నిప్పు పెట్టించాడు. కాని ఎవరు కూడా అంచనా వేయలేదు అది లంక నాశనం ప్రారంభం అని. హనుమంతుడు జై శ్రీరామ్ అని అరిచి లంక మొత్తం కాల్చేశాడు. పాపం చేసినవారి రాజ్యంలో ఒకే ఒక పేరు మారుమోగింది, హనుమాన్. అనంత శక్తి రహస్యం, 5 ముఖాల హనుమాన్. హనుమంతుడు కేవలం భక్తుడు కాదు, 5 రూపాల దేవుడు. 1 వానర హనుమాన్, 2 నరసింహ హనుమాన్, 3 గరుడ హనుమాన్, 4 వరాహ హనుమాన్, 5 హయగ్రీవ హనుమాన్. ఈ రూపంలో అతను యోగేశ్వరుడు, రక్షకుడు, విజేత. ఆయనను నమ్మిన వారికి ఎటువంటి దోషం ప్రభావం ఉండదు. హనుమాన్ ఇంకా ఈ భూమిపై ఉన్నారా? అవును.
భక్తిగా నమ్మిన వారికి హనుమంతుడు ప్రత్యక్షం. పురాణాలలో ఉంది. కలియుగంలోని ఆఖరి వరకు హనుమంతుడు జీవించి ఉంటాడు. ఎప్పుడూ రామ జపం చేస్తూ ఉంటాడు. కొంతమంది మహర్షులు ఆయన్ని హిమాలయాల్లో దర్శించారట. హనుమంతుడు ఏ రూపంలోనైనా మనల్ని కాపాడుతున్నాడు. మీరు కూడా శ్రీరామ జపం నమ్మకంతో చేస్తే ఆయన కరుణ తప్పక లభిస్తుంది. హనుమాన్ చలీసా భక్తి ప్రయోజనాలు. హనుమాన్ చలీసా జపం చేస్తే శరీరానికి బలం, మనసుకి ధైర్యం, భయాలు దూరం, శత్రువులు చెడిపోతారు, దారి తారా శుభాలు వస్తాయి. భూత పిశాచ నికట నహిమావే మహావీర్ జబ్ నామ్ సునావే. భావభక్తి. స్వామి హనుమంతుడా, మా జీవితంలో ధైర్యం ఇవ్వు, మా మనసులో రాముని నింపెయ్యి, మా కుటుంబాన్ని రక్షించు, మా మీద నీ దయ ఎప్పుడూ ఉండాలి స్వామి. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. ఈ వీడియో మీ హృదయానికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై హనుమాన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన భక్తి కుటుంబంలో చేరండి.